హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన ఆవాలు karivepaku rice ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్గా చెప్పాలంటే మా ఇంటి రెసిపీ అనొచ్చు. ఇంతవరకు దీని గురించి ఎవరైనా షేర్ చేస్తున్నారని కూడా ఒకసారి చూశానండి యూట్యూబ్లో వాటిలో, కానీ ఇంతవరకు ఎవరూ చేయలేదు. మీకు దీని గురించి ముందే తెలుసుంటే ఒకసారి కామెంట్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మనం ఇలా పొడి కనుక చేసి పెట్టేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా ఒట్టిగా రైస్ లో వేసుకుని నెయ్యి వేసుకునైనా కలుపుకుని తినొచ్చు, లేదంటే ఈ విధంగా రైస్ గా కూడా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు తీసుకున్నానండి. మీరు ఇలా పొట్టు తీసింది కాకుండా పొట్టున్న మినపప్పు కూడా వాడుకోవచ్చు, ఇంకా హెల్తీ. వీటిని ఒక యాభై శాతం వరకు వేగనివ్వాలి. లైట్ గా రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ మాత్రం గుర్తుంచుకోండి, మీడియం లేదా లో ఫ్లేమ్ లో పెట్టి వేగనివ్వాలి. లేకుంటే ఆవాలు తొందరగా మాడిపోతాయండి. లో ఫ్లేమ్ లో పెట్టుకుని వేగనిచ్చారంటే ఈ విధంగా చక్కగా చిటపట్లాడి కంప్లీట్ గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్ లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాలు, మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నేను ఇక్కడ నాలుగు వరకు తీసుకున్నాను. అలాగే ఒకటి రెండు డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మిరియాలు. ఇప్పుడు వీటిని చక్కగా వేగనివ్వండి. ఇవి కంప్లీట్గా ఏం వేగనవసరం లేదండి, అంటే లైట్గా మనకు ధనియాల నుంచి కమ్మడి స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది, అంతవరకు వేగనిచ్చేసి ఇందులోకి పొట్టుతో పాటే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు, వీటన్నిటిని వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కరివేపాకు రెమ్మలు క్రిస్పీగా వేగిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని కంప్లీట్ గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ ని యాడ్ చేసుకుంటున్నాను, మీరు రాళ్ళు పైన యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు కావాలంటే ఈ స్టేజ్ లోనే కాస్త అంటే ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంగువ యాడ్ చేస్తే కూడా మంచిదండి, నేను సమయానికి యాడ్ చేయడం మర్చిపోయాను. ఇలా యాడ్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని మీరు ఏదైనా ఎయిర్ టైట్ జార్లో కనుక పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా ఈజీగా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్టయితే. ఇప్పుడు మీరు కావాల్సినప్పుడల్లా దీన్ని రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ప్యాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇవి వేడైన తర్వాత పోపు దినుసులు ఉద్దిపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే కాస్త జీలకర్ర, వీటిని యాడ్ చేసుకుని చక్కగా వీటిని చిటపట్లాడేంత వరకు వేగనివ్వండి. వీటిని ఫ్రై చేసుకునే టైంలోనే ఇందులోకి కొన్ని పల్లీలు అలాగే జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు వద్దనుకుంటే వీటిని స్కిప్ చేసేయచ్చు. వీటితో పాటే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి.
అన్నీ చిట్పట్లాడి వేగిన తర్వాత ఇందులోకి పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ అయినా సోనా మసూరా రైస్ అయినా ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ ఉప్పుడు బియ్యం రైసే వేసుకున్నానండి. ఏ రైస్ అయినా మనకు ఈ పొడితో పాటు తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ పైన మనం ఎంత పొడి అయితే యాడ్ చేసుకోవాలనుకుంటామో అది యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్కి గాను రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పొడి యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఆవాలు కరివేపాకు rice రెడీ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకునే తినాలని లేదండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే జస్ట్ వేడివేడి అన్నంలోకి పొడి వేసుకుని నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె యాడ్ చేసుకుని తిన్నా కూడా చాలా చాలా మంచిది, హెల్త్కి ఎంతో మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.